జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలంలో ముప్పై మూడు రోజుల్లో ఏడు సార్లు ఒకే వ్యక్తిని కాటువేసిన నాగసర్పం గ్రామంలో చర్చనీయంగా మారిన ఘటన. గొల్లపల్లి మండలం బొంకూరు గ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తి కొన్ని రోజులుగా పాము కాటుకి గురవుతున్నాడు. పాము పగబట్టి కాటు వేస్తుందా లేక ప్రమాదవశాత్తు పాము కాటుకి గురవుతున్నాడా అన్నది ప్రశ్నార్థకంగా మారి. బాధితుడు కథనం ప్రకారం బొంకూరు గ్రామానికి చెందిన శ్రీకాంత్ ప్రైవేటు కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. దసరా నవరాత్రుల ఉత్సవాలకి ముందు ఉదయం పదకొండు గంటల సమయంలో ఓ పాము పడగను తొక్కడంతో దాన్ని కాటు నుంచి తుట్టిలో తప్పించుకున్నారు. తర్వాత నాలుగైదు రోజులకు రాత్రి పదకొండు గంటలకు బాత్రూంకు వెళ్తున్న సమయంలో పాము కాటు వేసింది. వెంటనే తన సోదరులకు ఫోన్ చేసి చెప్పడంతో ఆసుపత్రికి తరలించారు. ప్రాణాపాయం నుంచి తప్పించుకున్న అతడిని మరో ఐదు రోజులకు మధ్యాహ్నం మరోసారి పాము కాటు వేసింది. మళ్లీ వెంటనే తేరుకొని ఆసుపత్రికి వెళ్లి ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. బుధవారం, శనివారం, ఆదివారం రోజుల్లోనే శ్రీకాంత్ పాము కాటుకు గురవుతున్నాడు. ఇలా ముప్పై మూడు రోజుల్లో ఏడు సార్లు పాము కాటుకు గురై చికిత్స పొందుతూ ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. వినడానికి వింతగా అనిపించిన ఆయనను వదలకుండా పాము వెంటాడుతూ కాటు వేస్తూ కాటు వేస్తూ ఉండడం సంచలనంగా మారింది. ఏదైనా సర్పదోషం ఉందేమోనని స్థానికులు చర్చించుకుంటున్నారు. బుధవారం, శనివారం, ఆదివారం వస్తుందంటే చాలు తనకేదో కీడు జరుగుతుందనే ఉద్దేశంతో ఫోన్లు ఎప్పుడు అంటి పెట్టుకుంటున్నాడు. పాము కాటు వైద్యం కోసం అయ్యే ఖర్చులు భరించలేక బాధితు బాధితుడు ఇబ్బంది పడుతుండడంతో ఆయన పరిస్థితి చూసి ఆసుపత్రి సిబ్బంది కూడా దయతో వైద్యం అందిస్తున్నారు. అయితే శ్రీకాంత్ను లక్ష్యంగా చేసుకున్న పాము ఎందుకు కాటు వేస్తుందో తెలియక కుటుంబ సభ్యులు తలలు పట్టుకున్నారు.
బొంకూరు, నా పేరు శ్రీకాంత్. నాకు ఏడు సార్లు పాము కరిచింది. ఆరు నెలల కింద ఒకసారి నా దేవి నవరాత్రులు ఉత్సవాలల్లో పాము పై కాలు వేయడంతో మరొకసారి కరిచింది. అట్నే వరుసగా కరుస్తూ ఉన్నది. సిక్స్ టైమ్స్ కరిచింది పోయిన నెలలో.
బొంకూరు ఏడు సార్లు నెలల ఏడు సార్లు కరిచింది.
ఏడు.
నాగంబాబు ఏడు సార్లు కరిచింది. వారానికి రెండు సార్లు కాటేసింది. వారానికి రెండు సార్లు కాటేస్తే జగిత్యాలకు వచ్చింది. మళ్ళా పోగానే పాన భయం ఉండే, ఇంటికి పోగానే కట్ట పట్టుకొని కావాలంటే బాత్రూమ్ కాడనే కరుసుడు. ఇప్పుడు గోళీలు వేస్తున్నారు. ఇక ఏం తెలుస్తలేదు. ఎక్కడికన్నా వెళ్తే అది తోలి తోలిన పాము అని అంటారు. మరి తొక్కలేదు, చెయ్యలేదు, ఏది చేయలేదు, అంత బయలే ఉంది కానీ కనిపించలేదు, మాకు కనిపించలేదు. కాటేసుకుంటే ఒకసారి స్నానం చేయంగానే నెత్తికి సబ్బు పెట్టుకొని ముఖానికి సబ్బు పెట్టుకోగానే స్నానం చేయంగానే పెద్ద నీరు కాటేసిపోయింది పాము నాగమ్మ. ఇక వచ్చే వరకు ఊరు వెళ్ళే వరకు నొరుసులు వచ్చుడు, వామిటింగ్ వచ్చుడు, బండి మీద తీసుకొచ్చుడు, అంబులెన్స్లో నాలుగు సార్లు తీసుకొచ్చుడు. ఇట్లా జరిగింది. ఆరు నెలల కింద ఒకసారి, పోయిన నెలలో ఆరు సార్లు కరిచింది. శనివారం నాటికి ఆరు సార్లు అయిపోయింది, ఏడు సార్లు.